Hello friends, welcome back to Mananya Vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి appadalu చేస్తున్నాం అనమాట. సో ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఇక్కడ నేను పావు కేజీ ఆఫ్ మినప్పప్పు తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేశాక కొంచెం ఆరబెట్టాలి. ఆరాక మనం గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. అది ఉండలు అవన్నీ మట్టి అట్లా ఉంటుంది కదా, కొంచెం నూక నూక అంటారు, మట్టి కాదు నూక, నూక పోయేంతవరకు. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం చిన్న అల్లము, కొంచెం జీలకర్ర, ఒక half table spoon of salt వేసుకొని ఇలా మంచిగా వచ్చేంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏదైతే ముందు గ్రైండ్ చేసుకున్న మినపప్పులోకి మనం ఇదంతా యాడ్ చేసేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మా మమ్మీ ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలి అనుకునే వాళ్ళు ఇంకా కొంచెం మెత్తగా చేసుకోవచ్చు. మాకు అక్కడికి పర్ఫెక్ట్ అనిపించింది. సో అందుకనే అక్కడికి స్టాప్ చేసేసి యాడ్ చేసేసాము. సో ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మనం చపాతీ పిండి ఎలా అయితే మిక్స్ చేస్తామో ఇది కూడా అంతే, ఏం కష్టం ఉండదు ప్రాసెస్. సో అలాగే వాటర్ కానీ, వాటర్ వేసుకుంటేనే మంచిది దీనికి. చపాతీకి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాం, కానీ ఇక్కడ వాటర్ యాడ్ చేద్దాం. బాగా మెత్తగా స్మూత్గా అయ్యేంత వరకు మనం మిక్స్ చేసుకుందాం. మా మమ్మీ ఎలా మిక్స్ చేస్తున్నారో చూడండి. కొంతమంది అందరికీ తెలిసిన విషయమే, తెలియంది ఏం కాదు చపాతీ పిండి ఎలా చేసుకుంటామో. సో అలాగే తర్వాత అదంతా మెత్తగా చేసేసాక రోల్స్ లెక్క చిన్న చిన్న రోల్స్ అలా అలా రోల్స్ లాగా చేసుకున్నాం మేము. తర్వాత చాలామంది చపాతీ సరిగా రాదు, నాకైతే రౌండ్ షేప్లో రాదు. సో మా మమ్మీ ట్రిక్ చెప్తున్నారు, ఇలా కూడా చేసుకోవచ్చు, ఏదైనా బౌల్ తీసుకొని ఇలా కట్ చేసుకో, నీకు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందని నాకు చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తే మీరు అలానే చేసుకోండి. రాని వాళ్ళు, నాలాగా రాని వాళ్ళు ఉంటే అలా ఏదైనా బౌల్ తీసుకొని అలా షేప్ చేసేసుకోండి, అంతే. ఎంతో ఈజీగా అయిపోతుందని అనుకున్నాను, అంత ఈజీగా ఏమై అయిపోలేదు, చాలా టైం పట్టింది. అవన్నీ చేసేసరికి సరిపోయింది. ఫిఫ్టీ గ్రామ్సే కదా, తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతాయేమో అని అనుకున్నా, అంత ఈజీ ఏం అవ్వలేదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్సే, కానీ కొంచెం టైం తీసుకుంటుంది. So thank you for watching our video. Please do like, share and subscribe to my channel. Thank you friends.